అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తిరుమల శనివారాలకు చాలా విశిష్టత ఉంటుంది ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలుగా పరిగణిస్తారు ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన రెండవ తిరుమల శనివారం వచ్చింది ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామి భూమిపై ఉద్భవించి ఈ తిరుమల శనివారాల్లో ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తానని ఆ వెంకటేశ్వర స్వామి మాట ఇచ్చారట కాబట్టి ఇంతటి శక్తివంతమైన తిరుమల శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ మాసంలో మొత్తం నాలుగు తిరుమల శనివారాలు వచ్చాయి ఇప్పటికీ మొదటి తిరుమల శనివారం పూర్తయింది అయితే ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన రెండవ తిరుమల శనివారం వచ్చింది మరి ఇంతటి అద్భుతమైన శనివారం నాడు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో స్వామివారిని పూజించాలి ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ఈ శక్తివంతమైన తిరుమల శనివారం నాడు ఆడవారు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి తెల్లవారుజామున దీపారాధన చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల్లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి ఉదయం పూజ చేయలేని వారు సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూజ చేసుకోండి దీపారాధన చేసే ఆడవారు ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి పూజ గదిని శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి తిరుమల శనివారం పూజను ప్రారంభించండి పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను సిద్ధం చేసుకోండి ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని స్వామిని పూజించాలి ముందుగా ఒక చెక్క పీఠాన్ని మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకుని ఆ పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని వేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని పెట్టుకోండి ఈ తిరుమల శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని నిండుగా అలంకరించుకోవాలి కాబట్టి పుష్పాలతో స్వామివారిని అలంకరించి వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేయండి తులసిమాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను ఏర్పాటు చేసుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక వివాహమైన ఆడవారు తులసి దళాలను తుంచకూడదు కాబట్టి మగవారు మాత్రమే తులసి దళాలను తుంచాలి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి బంగారపు నగలతో కానీ ముత్యాల దండలతో కానీ స్వామివారిని అలంకరించి దీపారాధన చేసుకోవాలి ఈ తిరుమల శనివారం వెంకటేశ్వర స్వామిని ఎంత అందంగా అలంకరిస్తే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి చేరుతుంది కాబట్టి వెంకటేశ్వర స్వామికి అలంకరించే నగలను పసుపు నీటితో శుద్ధి చేసుకొని స్వామివారి పటానికి వేయండి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి చిత్రపటాన్ని అలంకరించుకోండి ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని అలంకరించి తర్వాత కలశాన్ని ఏర్పాటు చేసుకోండి తిరుమల శనివారం పూజలు కలసం ఏర్పాటు చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది కాబట్టి ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని ఆ కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలసంలో నీళ్లు పోసి కలసం పైన కొబ్బరికాయను పెట్టి కలశాన్ని పూలతో అలంకరించుకోండి కలశంలో త్రిమూర్తులు నివసిస్తారట అయితే కలశాన్ని పెట్టలేని వారు ఒక చిన్న రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గది ఈసారి పెట్టుకుని వెంకటేశ్వర స్వామిని పూజించుకోవచ్చు పూజ ప్రారంభించే ముందు ముందుగా గణపతికి నమస్కారం చేసుకోవాలి కాబట్టి పసుపుతో చిన్న గణపతిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి గణపతికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి ఈ తిరుమల శనివారం పూజలో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి ముఖ్యంగా ఈ తిరుమల శనివారం నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ రెండు పిండి దీపాలు తయారు చేసి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి అయితే అగ్గిపుల్లతో మాత్రం పొరపాటున కూడా పిండి ప్రమిదలను వెలిగించకూ కూడదు కర్పూరంతో కానీ అగరవత్తులతో కానీ పిండి దీపాన్ని వెలిగించాలి పూజలో వెలిగించిన పిండి దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి పిండి దీపాలకు నమస్కారం చేసి పుష్పాలు అలాగే అక్షంతలు సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి ఇక విశేషంగా ఈ తిరుమల శనివారం నాడు గన్నేరు పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది అలాగే గులాబీ పూలతో స్వామిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి ఇక చామంతి పుష్పాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి ఇక గోవిందనామాలు చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామివారి అనుగ్రహం తక్షణమే లభిస్తుంది గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవదే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కాని చదవండి ఇక వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకం మరియు వడపప్పును నివేదించాలి చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి సాంబ్రాన్ని పొగవేసి మూడు ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసి మీ తలపైన వేసుకోండి ఈ విధంగా ఈ తిరుమల శనివారం నాడు ఉదయం ఇంట్లో దీపారాధన చేసి మరలా సాయంత్రం ఆరు దాటిన తర్వాత తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి కలసం పైనున్న కొబ్బరికాయను తీసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసి ఆ కొబ్బరికాయను పగలగొట్టండి అలాగే పసుపు గణపతిని కదిలించి వారికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా తిరుమల శనివారం పూజను ఆచరిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు చక్కగా కూర్చొని స్వామివారిని పూజించాలి అంతేకాని నిలబడి పూజలు చేయకూడదు అలాగే ఈ తిరుమల శనివారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తి గుర్తును వేసుకోండి మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది అలాగే ఈ తిరుమల శనివారం నాడు ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి సాధారణంగా రావి ప్రదక్షణాలు చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి కానీ ఈ తిరుమల శనివారం నాడు రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది మీ మనసులోని కోరికలు కూడా వెంటనే నెరవేరుతాయి అయితే ఈ తిరుమల శనివారం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి విష్ణుమూర్తి సమేతంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఇక పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి తిరుమల శనివారాల్లో ఉపవాసం ఉంటే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాన్ని దర్శించి రాత్రిపూట భోజనం చేయాలి ఆరోగ్యం బాగోలేని వారు ఉపవాసం ఉండకపోయినా పర్లేదు ఇక ఈ తిరుమల శనివారం నాడు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు అలాగే ఉల్లిపాయ వెల్లుల్లికి దూరంగా ఉండాలి భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి ఎవరైతే నరదిష్టి సమస్యలతో బాధపడుతున్నారో అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ తిరుమల శనివారం నాడు ఒక నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ పూజ గదిలో పెట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి ఉన్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది ఇక మనలో చాలా మంది ఏడు శనివారాల వ్రతాన్ని చేయాలనుకుంటారు అయితే ఈ తిరుమల శనివారాల్లో ఏడు శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తే చాలా మంచిది అక్టోబర్ నాలుగవ తేదీన మూడవ తిరుమల శనివారం వచ్చింది అలాగే అక్టోబర్ పదకొండవ తేదీన నాలుగవ శనివారం వచ్చింది ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని సులభంగా పొందండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్